మోడీ గారు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు, అరచేతిలో స్వర్గం, అందరికీ తెలుసు. ఆయన ఫస్ట్ టైం ప్రధానమంత్రిగా నిలబడినప్పుడు స్విస్ బ్యాంకులో, విదేశీ ఖాతాల్లో లక్షలాది కోట్లాది రూపాయల నల్లధనం ఉంది. ఆ డబ్బంతా తీసుకెళ్లి ప్రతి వాళ్ళ అకౌంట్లో కూడా పదిహేను లక్షలు వేస్తానని చెప్పాడు ఆయన. మరి పది సంవత్సరాలు జరిగింది. అవన్నీ కూడా బీజేపీ అమలు చేస్తామని చెప్పారు. ఒక హామీ కూడా అమలు చేయలేదు. ప్రత్యేక హోదా కావాలని చెప్పి ఐదు సంవత్సరాలు ఇస్తామని చెప్తే ఆవేళ వెంకయ్యనాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉండి కాదు పదేళ్ళు కావాలని వెంకయ్యనాయుడు. కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేటివ్, వాళ్ళకి వేరే పార్టీ ఏం లేదు కాబట్టి డెఫినెట్గా అందరూ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు. అదేవిధంగా మరి ఈవేళ కాంగ్రెస్ పార్టీ నిజంగా బ్యాడ్ అయిపోవడానికి కారకులు ఎవరైతే చెప్పుల పార్టీ. వాళ్ళ కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పుల పార్టీ అని పెట్టి ఆ చెప్పుల పార్టీలోకి కాంగ్రెస్ లీడర్స్ అందరినీ తీసుకెళ్ళిపోయి సోనియా గాంధీ రాష్ట్రాన్ని విడగొట్టారు. మన రాష్ట్రానికి అది జరిగిపోయింది, ఇది జరిగిపోయిందని వాళ్ళ యొక్క బ్యాడ్ క్యాంపెయిన్ వల్లే ప్రజల్లో ఒక విధమైనటువంటి భయాందోళన, ఏంటి రాష్ట్రం విడిపోయిందంట, ఏంటి ఇలాగా మనకు అన్యాయం జరిగిపోయిందంటే ఆలోచనలోకి రావడం వల్ల ఈవేళ కాంగ్రెస్ చాలా తక్కువ స్థాయికి వెళ్ళిపోయింది. నిజంగా మీరు ఎవరైనా సరే, ఏ నాయకుడైనా సరే, ఏ పెద్ద మనిషి అయినా సరే, ఇద్దరు అన్నదమ్ములు గొడవపడి ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా మా ఇద్దరికే పట్టలేదు, గొడవలు పడుతున్నాం, మా తగు తెచ్చుకుంటే ఏం చెప్తారు? ఎందుకు వచ్చిందయ్యా రోజు తగులు, ఇద్దరు ఇడిపోండి, ఎవరి బాధలాడు పడండి అని చెప్పి సలహా చెప్తారు ఎవరైనా. ఈవేళ సోనియా గాంధీ గారు కూడా అదే చేసింది. మన రాష్ట్రానికి కొద్దిగా అన్యాయం జరుగుతుంది కాబట్టి మనకి విభజన హామీలు అని చెప్పి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఈవేళ నరేంద్ర మోడీ గారు హామీలు ఏమి అమలు జరపలేదు కాబట్టి మరి గ్యారంటీగా నరేంద్ర మోడీని నెక్స్ట్ టైం ప్రజలు అతనికి అవకాశం ఇచ్చే ఛాన్సే లేదు. అలాగే ఈ రాష్ట్రం కూడా మీకు వైఎస్ఆర్, మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ వైఎస్ఆర్ పార్టీ శూన్య మాసం అండి. ఈ నెల ఈ నెలలో ఏమి ఓపెనింగ్లు కానీ ఆఫీసులు కానీ ఓపెన్ చేయకూడదు. నెక్స్ట్ మూడో తారీఖు నుంచి భాద్రపద మాసం వస్తుంది, అంటే మన దశమి దసరా ఉత్సవాలు వస్తాయి. ఐదో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకే జిల్లా Congress office municipal colony cricket ground ఎదురుకుండా మా బిల్డింగ్ ఉంది. పైన బిల్డింగ్లో పై అంతస్తులో రెండు హాల్స్, రెండు బెడ్రూమ్స్, డైనింగ్ ఇవన్నీ ఉన్నాయి. అది మరి నేను జిల్లా ప్రెసిడెంట్ ఉన్నంత కాలం కూడా అది జిల్లా పార్టీ ఆఫీస్గానే ఉపయోగిస్తాం. ఐదో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకే పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ అవుతుంది. ఆఫీస్ రెగ్యులర్గా డైలీ ఉంటుంది, అక్కడ గుమస్తా ఉంటాడు. నేను కూడా ఉదయం టెన్ టు వన్ అందరికీ అందుబాటులో, కార్యకర్తలు కానివ్వండి, ప్రజలకు కానీ అందరికీ అందుబాటులో ఉండి మరి ఎవరికి ఏ సమస్యలు వచ్చినా అవి ప్రభుత్వాధికారుల దృష్టికి తీసుకెళ్తాం జరుగుతుంది. ఆ పక్కనే గ్రౌండ్ ఉంది, పెద్ద గ్రౌండ్, మనకి పెద్ద మీటింగ్లు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు.